రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలు ముత్తుకూరు మండలంలో విజయవంతంగా జరుగుతున్నాయి. మండల స్థాయిలో ప్రస్తుతం జరుగుతున్న పోటీలలో భాగంగా ముత్తుకూరు మండల జడ్పీ హైస్కూల్ మైదానంలో నిర్వహించబడిన కబడ్డీ పోటీల్లో తాళ్లపూడి సచివాలయం పరిధిలో ఉన్న తాళ్లపూడి, మామిడిపూడి జట్టుల మధ్య జరిగిన పోటీలలో మామిడిపూడి టీం విజేతగా నిలిచి తాళ్లపూడి సచివాలయం తరపున మండలంలో ఆడేందుకు అర్హత సాధించింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి గేమ్స్లలో ఈరోజు కబడ్డీ మామిడిపూడి, తాళ్లపూడి గ్రామ పంచాయతీలు తలపడుతున్నాయి. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు కబడ్డీ టీం కెప్టెన్ గౌస్ బాషా గారు, నెక్స్ట్ వైస్ కెప్టెన్ కిరణ్ కుమార్ అందరూ రావడం జరుగుతుంది. గుడ్. కబడ్డీ కోర్టులో jersey number 7, excellent point Tallapudi. Tallapudi చాలా చక్కగా ఆడుతున్నట. వెల్ఫేర్ అసిస్టెంట్ గారి ఫొటోస్ కొంచెం గ్రూప్ లో ఫార్వర్డ్ చేయగలరు. వీడియోలు తీసే వాళ్ళు కూడా మీకు చిత్రీకరణ ఇదే లాస్ట్, జస్ట్ 2 మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఎక్సలెంట్ తాళ్లపూడి వీడియోస్ స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ. కబడ్డీ అనాలి సుమన్ వినపట్లేదు. Excellent player Suman. Super technique. Kabaddi continue. Next new player Tallapudi నుంచి ఇప్పుడే రావడం జరిగింది. తను లాస్ట్ మినిట్ మొబైల్ చిత్రీకరించడం అంటే మంచి అవకాశం. Suman magic, super Nikhil, but vice captain చేజారిన క్యాచ్, చేజారిన క్యాచ్, పాయింట్ తాళ్లపూడి. శ్రీకాంత్ డి శ్రీకాంత్ రెడ్డి.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.